పది నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద అవార్డు నుంచి పది సంవత్సరాలు విచ్చల విడిగా నియంత్రితంగా కుటుంబ పాలన దుర్మార్గం అవినీతి చేసిన కుటుంబాన్ని పదిహేను రోజుల కిందట నేను కూడా కొడంగల్ ఇష్యూ వచ్చినప్పుడు వాస్తవానికి సామాజికంగా అనుగుణ ఉన్నాను ఆ యొక్క కల్వకుంట్ల కుటుంబం కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఆ కుటుంబాన్ని వెల్మ కుటుంబాన్ని అనే వర్డ్ వాళ్లకు వర్తించే విధంగా అనుకున్నా కానీ ఇట్లా మన వెల్మోళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్దేశించి పర్సనల్ గా వాళ్ళని వాళ్ళని కించపరిచినట్టు కాదు అటువంటి ఏమన్నా మిగతా బెల్మా ప్లస్ అందరూ ఏమో లేని రకంగా భావిస్తే నేను అన్న వర్డ్ కూడా విడ్రా చేస్తున్నా అటువంటిది ఉద్దేశం కాదు నాకు ఒక కల్వకుంట్ల కుటుంబం అరాచకాలు చేసింది పది సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు సామాజిక వర్గంగా మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు కాబట్టి వాళ్ళ ఉన్న అక్కస్తోనే మాట్లాడటమే తప్ప మేము మీరే ఇతర తెల్ల వాళ్ళను మాట్లాడే ఉద్దేశం కాదు ఒకవేళ అటువంటి మాట్లాడినటువంటి కూడా నేను విడ్రా అయిపోయింది